శ్రీకృష్ణ శరణం మమ. కృష్ణం వందే జగద్గురుం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచ. భగవద్గీతలో చెప్పబడిన చరమ శ్లోకం ఇది. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగత్. కృష్ణుడు తప్ప మరి ఒక మార్గం మనకు లేదు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. జన్మించిన ఆ కృష్ణుడు ఎలా జన్మించాడయ్యా అంటే, మనవల కాకుండా గర్భములో నుంచే చతుర్భుజుడై శంఖచక్రములతో వనమాలిగా శ్రీమన్నారాయణమూర్తిగా జన్మించి దేవకీదేవికి అలా దర్శనమిచ్చిన మహానుభావుడు. పుట్టిన వెంటనే వసుదేవునికి చెప్పిన ఆ బోధ అనుసరించి వసుదేవుడు కృష్ణుడిని బుట్టలో పెట్టుకొని తన చిన్ననాటి స్నేహితుడైనటువంటి నందుడి ఇంటికి బయలుదేరాడు. యమునా నది దారి ఇచ్చింది. అర్ధరాత్రి అలా యమునా నది దాటి వెళుతూ ఉండగా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు అశ్విని నక్షత్ర మండలం ధగద్ధగాయమానంగా మెరిసిపోతూ ఉంటుంది. ఆ అశ్విని నక్షత్రానికి వాహనం గాడిద. కనుకనే వసుదేవుడు అవసరంలో ఉండగా గాడిద కాళ్ళు పట్టుకున్నాడయ్యా అని కూడా మన వాళ్ళు ఓ సామెత చెబుతూ ఉంటారు. నమస్కారం చేశాడు, బయలుదేరాడు. స్నేహితుడు నందుడి ఇంట్లో ఆ శిశువును ఉంచి మహామాయను తెచ్చి కంసునికి అప్పగించాడు. మిగతా కథ అంతా కూడా మనకు తెలిసినదే. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భంబున కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రిళ్ళు పగలు తానప్పుడు ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురుకాళ్లను పుట్టెను. ఏడుగురు దాదులను తాజంపెను. నెత్తురై ఉండి బాల తానప్పుడు క్యావు క్యావున ఏడ్చెను. ఇకనైన ఎత్తుకోవే ఓ తల్లి దేవకీ వందనంబు. పూర్వకాలంలో మహిళలు ఇలాంటి పాటలు పాడుతూ పిల్లలను ఊయలలో ఉంచి వాళ్ళని నిద్రపుచ్చుతూ భక్తిని ఇలా నేర్పించేవాళ్ళు. నీలమేఘశ్యాముడు మా బాలు నిర్మలాకారుడమ్మ, వేదాంత వేద్యుడమ్మ, హరిహరి ఆదినారాయణుండు. ఆ పిల్లవాడు నిద్రపోయినా కూడా నిద్రలో కూడా శ్రీమన్నారాయణ హరి కృష్ణ అనేటటువంటి బుద్ధి దూరడంతో పెరిగి పెద్దవాడయ్యాక భగవద్భక్తి కల నరుడి వలె మారేవాడు. కృష్ణుడికి ఎనిమిదేళ్ళు వచ్చే వరకు కృష్ణుడు అన్న పేరు లేదు.
గర్గుడు వచ్చి నామకరణం చేసిన తర్వాత కృష్ణుడు ధనుర్యాగం చేస్తున్నాను రావాల్సింది అంటూ కంసుడు పంపిన వర్తమానంతో వెళ్ళాడు. కృష్ణుడిని చూడగానే ఆ కంసుడు మరణించాడు. పట్టుకొని వెళ్ళి చంపక్కర్లేదు అక్కడ కథ. అలాంటి ఆ కృష్ణుడిని స్మరిస్తూ చిన్ననాడు గోలోకంలో ఉట్టి కొట్టే సంప్రదాయాన్ని నేటికి మనం పాటిస్తూ ఉన్నాం. ఉట్టిలో ఉన్న పాలు పెరుగు మనందరికీ పంచిపెట్టాడు. అవి భగవద్భక్తికి, ఆనందానికి, మోక్షానికి ప్రతీక. ఇక్కడ ఉండే పాలు మరో చోట అమ్ముతాను అంటూ ఒక గోపిక వెళుతూ ఉంటే మధురా నగరిలో చల్లనమ్మబోదును, అలా చేయకూడదు, ఇక్కడ పదార్థాన్ని ఇక్కడే అనేటట్లుగా కృష్ణుడు చేశాడు ఈ క్రీడలన్నీ కూడా అని కూడా మనవారు చెబుతారు. వస్త్రాపహరణం కావచ్చు, చల్దులు ఆరగించడం కావచ్చు, వెన్న అందరికీ పంచిపెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా మధుర భక్తికి ప్రతీకలు. కృ అంటే అపరితమైన, కృష్ణ అంటే ఆనందం. కృష్ణుడు అంటే అందరికీ ఆనందం కలిగే అంశం కదా. చిన్నారి బాలబాలికలకు కృష్ణ వేషధారణతో మనం ముచ్చట పడిపోతూ ఉంటాం. ఈ రోజంతా కూడా సాయంత్రం వేళ ఉట్లు కొట్టే ఉత్సవాలను వీధి వీధిన తెలుగునాట మాత్రమే కాకుండా నేటి కాలానికి ప్రపంచవ్యాప్తంగా అందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒక వేడుకగా భక్తితో నిర్వహించాలి, అంతేకాని ఇదేదో ఒక వేళాకోళంగా మాత్రం కాదు సుమా. భక్తి ఉండాలి. భక్తితో ఆ పరమేశ్వరుడిని స్తోత్రం చేద్దాం. అయి మురళి ముకుంద స్మేర వక్త్రారవింద, కృష్ణుడి చేతిలో ఉండే ఆ పిల్లన గ్రోవిలో ప్రవహించేటటువంటి గాలి, వాయువు మన ప్రాణశక్తి. కృష్ణ స్మరణతో ఆనందం పొందుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. కృష్ణం వందే జగద్గురుం.